హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మంగళవారం రోజు ఉదయాన్నే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. మా వారైతే ఉదయాన్నే 6ంటికి గుడికి అయితే బయలుదేరుతున్నారండి. ఇవాళ అయితే మాకు పవర్ పోతుంది. ఇంకా కరెక్ట్గా 6 అవ్వంగానే పవర్ పోతుంది. ఇంకా చీకటి అయిపోయింది. ఆల్రెడీ చలికాలంగా ఉంది, చలేస్తుంది, చీకటి చీకటిగా మబ్బు మబ్బుగా ఉంటుంది. మరీ పవర్ పోయే వరకు మరీ చీకటిగా అనిపిస్తుంది. కానీ చందమామ మాత్రం ఇంకా వెళ్ళలేదండి. ఉదయాన్నే ఆయన అలాగా ఆ జాజి చెట్టు కొమ్మ దగ్గర నుంచి చూసే వరకు చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడాను. అరే భలే బాగుంది కదా అని చెప్పి అనుకున్నాను. వ్యూ ఒక్కొక్కసారి ఒక చిన్న చిన్ని మూమెంట్స్ మనకి భలే సరదాగా సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి కదా. నాకు కూడా ఉదయాన్నే అలా చూడంగానే ఏంటో తెలియని ఆనందంగా ఇంకా డే అంతా యాక్టివ్గా కూడా గడుస్తుంది అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది కదా. ఇంకా మా వారైతే గుడికి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కాస్త చిన్న చిన్న పనులు పూర్తి చేసేసుకొని, గదులు ఊడ్చేసేసుకొని, మంచినీళ్ళు వస్తాయి నీళ్లు పట్టుకొని ఇలాంటి పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్లో ఆల్రెడీ బట్టలు వేసి పెట్టేస్తాను, మార్నింగ్ జస్ట్ ఆన్ చేస్తాను అనమాట. ఇవన్నీ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి ముందు గ్రీన్ టీ అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలకేమో లంచ్ బాక్స్కి అన్నం పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా ఇవాళ అయితే గోంగూర పచ్చడి ఉంది, అది తినట్లేదు. నార్మల్గా పచ్చడి తినండర్రా అంటే ఒక్కరోజు ఇష్టంగా తిన్నారు, తర్వాత తినట్లేదు. సరే ఇలా ఉందా మీ పని అని చెప్పి దాన్ని పులిహోరలా కన్వర్ట్ చేసేద్దాము, దానికి కాస్త ముస్తాబు చేసేస్తే, కాస్త మేకప్ వేసేసి దాన్ని రెడీ చేసేస్తే చక్కగా తినేస్తారు కొత్త ఐటెం లాగా అని చెప్పనని గోంగూరతో పులిహోర అయితే కలిపేశానండి. పులిహోర పోపు లాగానే పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని మనం ఇందాక మనం చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఈ పోపులో కలిపేసుకోవచ్చు. అలాగే అన్నం ఉడికించిన అన్నాన్ని కలుపుకోవచ్చు అండి. లేదంటే ఆకే, ఫ్రెష్ ఆకు ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టిన ఆకుని ఈ పల్లీలు పోపు అంతా వేగిపోయిన తర్వాత ఆకుని కూడా ఈ పోపులో వేసేసి మనం ఒక 2 నిమిషాలు కలిపేసామంటే మగ్గిపోతుంది కదా, అలా కూడా మనం పులిహోరలాగా కలుపుకోవచ్చు. నేనైతే ఇవాళ పచ్చడి ఉందని చెప్పనని ఆ పచ్చడిని వేసేసి పోపు అయితే వేసేసానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి గోంగూర పచ్చడి అన్నం అయితే కలిపిచ్చేసాను, గోంగూర పులిహార. సరే అన్నం అయితే పోపులో వేసేసి కాస్త అది చల్లారుతుందని చెప్పి ఆరబెట్టాను. ఈలోపు నేను గ్రీన్ టీ తాగేసేద్దాము, ఈలోపు అన్నం కూడా చల్లగా అవుతుంది, అప్పుడు కలిపితే పొడి పొడి ఆడుతూ వస్తుంది కదా అని చెప్పనని చల్లారబెట్టాను. తర్వాత వచ్చేసి ఇంకా రైస్ అయితే కలిపేశానండి. బహుశా ఇది మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను నేను. ఇంకా గోంగూర పచ్చడితోటి పులిహోర అయితే ప్రిపేర్ చేసేసానండి. హెల్దీనా అవునా కాదా అని కాదు, హెల్దీనే. ఆల్రెడీ పల్లీలు పప్పులన్నీ కూడా ఎక్కువే వేశాను. ఇంకా గోంగూర కూడా మంచిదే కదా.
పైగా మగ్గించిన గోంగూర అది మనకేం పాడవ్వదు, బాగానే ఉంటుంది. పచ్చడి చేసుకుంటే అసలు చాలా రోజులే ఉంటుంది. మనం తడి తగలకుండా చక్కగా మంచి ప్రాసెస్లో పచ్చడి చేసామంటే మనకి 15 రోజులు ఏంటి నెల రోజులైనా కూడా గోంగూర పచ్చడి పాడవకుండా ఉంటుంది కదా. ఇంక నేను చేస్తే ఎప్పుడు కొంచెం కొంచెమే చేస్తాను, 2-3 రోజులకే అవగొట్టేచేస్తూ ఉంటాను. ఎక్కువ రోజులు నిలవ పెట్టుకోనండి నేను ఏదైనా సరేను. ఇంకా పచ్చడి అయితే వాళ్ళకి రైస్ కలిపిచ్చేసాను. ఇద్దరూను లంచ్ బాక్స్లు అయితే తీసుకొని బయలుదేరుతున్నారు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పొద్దున పాలల్లో ఓట్స్ వేసుకొని తినేసారండి పిల్లలిద్దరూను. ఇంక ఇవాళ మళ్ళీ వేరేగా విడిగా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. ఇంకా ఫ్రూట్స్ ఏమన్నా ఉంటాయి కదా అవి వేసేసుకొని అప్పుడప్పుడు మధ్యలో ఒక్కొక్క రోజు వాళ్ళకు కూడా బోర్ కొట్టినప్పుడు అలా అనిపించినప్పుడు ఈ విధంగా పాలల్లో ఓట్స్ వేసేసుకొని కూడా తినేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరూ అయితే స్కూల్కి కాలేజీకి బయలుదేరారండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మీకు సింపుల్గా ఒక కూర అయితే చేసి చూపిస్తాను. మనకి చపాతీకి, రైస్కి, రోటీలలోకి కూడా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు అయితే వేసాను. మనం స్టీల్ మూకుడు వాడేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ వేసిన తర్వాత దాన్ని మూకుడంతా స్ప్రెడ్ చేయాలి. చేస్తే ఏంటంటే అప్పుడు మనకి కూర అనేది మాడిపోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి పోపు ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారంకి సరిపోయాన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. వేసి ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ అనేది పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులోకి నేనైతే ఒక 3 మీడియం సైజు బంగాళదుంపల్ని ఒక 3 అయితే తీసుకున్నాను. వాటిని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. మీడియం సైజు ముక్కలుగానే కట్ చేశాను. మరి చిన్న చిన్నవిగా చేస్తే కూర ముద్దయిపోతుంది అని చెప్పనని ఓ మోస్తరుగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి ఆ బంగాళదుంపల్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత బంగాళదుంప అనేది అప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇక్కడ చూసారా, లైట్గా అడుగు అంటేసేస్తుంది. అలా మనం మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలి, కూర అడుగు అంటేస్తుందా, ఉడికిందా లేదా అని చెప్పనని. ఇక్కడ వచ్చేసి బంగాళాదుంప 30% ఉడికిందండి. అప్పుడు క్యాప్సికమ్ కట్ చేసుకున్న క్యాప్సికము, ఇవి కూడా మీడియం సైజువి ఒక 3 క్యాప్సికమ్, కొంచెం పెద్ద సైజువి 3 అయితే తీసుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని అది కూడా వేసేసానండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసామంటే తొందరగానే అయిపోతుంది కూర కూడా. ఈ కూర నేను మొన్న మీకు ప్రెషర్ ప్యాను స్టీల్ది రివ్యూ ఇచ్చాను కదా నేను, చాలా బాగుంది అని చెప్పనని. పైగా ఒక చిన్న టిప్ కూడా చెప్పాను, స్టిక్కర్ మనం ఈ విధంగా తీసేసేయచ్చు, మనకి కుక్కర్ కూడా పాడవ్వదు అని చెప్పనని. ఆ వీడియోకి నాకు కొంతమంది కామెంట్లో అడిగారండి, రెసిపీ కూడా షేర్ చేయండి, కూర రెసిపీ కూడా చూపించండి అని అడిగారు. అందుకే ఇవాళ పోస్ట్ చేస్తున్నాను ఈ కూర రెసిపీని. తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మనం మగ్గిచ్చేస్తే ఇక్కడ వచ్చేసి అడుగు అంటేసేస్తుంది లైట్గాను. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మనం స్టార్టింగే ప్లేట్ పెట్టేసేసి మనం దాని మీద కొంచెం నీళ్లు పోసేసి నీళ్ళ మూత కూడా పెట్టుకోవచ్చు. అలా అయినా కూడా మగ్గిపోతుంది. ఇప్పుడైనా కూడా కూర మగ్గిపోయిందండి తొందరగా. నేను తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి లైట్గా కొంచెం గరం మసాలా వేసాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసానండి. వేసేసి చివరిగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలిపేసామంటే తక్కువ మసాలాతోటి ఆలూను క్యాప్సికమ్ కూర అయితే రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయ తినకపోయినా కూడా ఈ విధంగా చేసుకున్న మనకి కూర బాగుంటుందండి. తర్వాత ఇక్కడ లంచ్కి వచ్చేసి నేను పప్పుచారు చేశాను. తెలంగాణలో అయితే పప్పుచారు అని అంటారు, మామూలుగా అయితే రసమేనండి, కాకపోతే కందిపప్పు వేసి చేసుకున్నాము. తర్వాత పెరుగు పచ్చడి, కొబ్బరి పెరుగు పచ్చడి, ఇంకా ఆల్రెడీ గోంగూర పచ్చడి ఉంది కాస్త. ఇవాళకి అది ఏంటంటే నాకు మా వారికి ఈ లంచ్ సరిపోతుంది అని చెప్పనని ఈ విధంగా అయితే లంచ్ చేశాను. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే భోజనం చేసేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాను. ఇంకా బట్టలు ఆరేసే ఉంటే అవన్నీ ఆరేసేసాను. ఇంకా పని పూర్తయిన తర్వాత ఇంక ఈలోపు చూస్తూ చూస్తూనే 4:30 అయిపోతుందండి టైము. ఇట్టే పరిగెట్టేసేస్తూ ఉంటుందా అని అనిపిస్తుంది. పైగా వాతావరణం చల్లచల్లగా ఉంది, అస్సలు లేచి పని చేసుకోబుద్ధి కావట్లేదు. అలా కూర్చొని ఉండడమో లేకపోతే అలా పడుకొని ఉండడమా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ తప్పదు కదా, ఆ టైం అయ్యే వరకు లేచి పనులు అయితే చేసుకోవాలి. ఇంకా వెళ్ళి టీ అయితే పెట్టేశాను, పాలు కూడా కాచేశాను. 5 అయిందంటే జీవన్ వచ్చేస్తాడు కదా స్కూల్ నుంచి, మళ్ళీ వాడు హడావుడి పడుతూ ఉంటాడు ట్యూషన్కి వెళ్ళడానికి. ఇంకా టీ పెట్టేసి మా వారికి ఇచ్చి నేను కూడా టీ తాగేశాను. ఇంకా మా వారు తర్వాత వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చి గుడికైతే బయలుదేరుతున్నారు, రెడీ అయిపోయారు. మా వారి కాలు కొంచెము నొప్పి చేసిందండి, అందుకే కుంటుతున్నారు. వేలు అనేది కొంచెం మళ్ళీ కొద్దిగా నొప్పిగా ఉంది తనకి. ఇంకా అది కొంచెం దాంతో పైగా వింటర్ సీజన్ కదా, బాగా సలిపేసేస్తూ ఉంటుంది. ఈ చలికాలము ఏమన్నా వచ్చాయంటే మాత్రం చాలా అవస్థపడాలని అనిపిస్తుంది. అది చిన్నదే అయినా కూడా మనకి ఈ చలికి ఏంటంటే బాగా సలిపేయడము, లాగేస్తూ ఉండడము అలా అవుతూ ఉంటుంది. ఆయనేమో కాలుతోటి కాస్త ఇబ్బంది పడుతున్నారు. పైగా చెప్పులు వేసుకోరు ఎందుకు అని కూడా మొన్న ఒక వీడియోలో మీరు కొంతమంది కామెంట్లలో అడిగారు. మా వారు చెప్పులు వేసుకోరండి, మానేశారు చెప్పులు వేసుకోవడము. చాలా కాలం అయింది, ఒక 4 ఇయర్స్ పైనే అయ్యింది అనుకుంటాను. 4 ఇయర్స్ అయిందో మరి నాకు గుర్తు కూడా లేదు. స్టార్టింగ్లో పిల్లలు నేను అయితే చాలా చెప్పాము, వేసుకోండి వేసుకోండి అని చెప్పనని. పిల్లలు కూడా నాన్న వేసుకో నాన్న, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా లేదా మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా నువ్వు మంచిగా ప్యాంట్ షర్ట్ వేసుకొని రెడీ అయితే చెప్పులు లేకుండా ఉంటుంది అంటే కూడా ఆయన వినలేదు. ఆయనకి ఇంకా వేసుకోవాలని అనిపించలేదుట, అందుకే వదిలేశారు, ఇంకా చెప్పులు వేసుకోరు. ఇంకా మేము కూడా అడగడం వదిలేసాం, మాకు అలవాటు అయిపోయింది ఇంకా ఆయన అలా చూసి చూసి. ఇక తర్వాత వచ్చేసి ఇంకా ఆయన గుడికి అయితే బయలుదేరారు. ఈలోపు జీవన్ స్కూల్ నుంచి రావడము, కాళ్ళు మొహం కడుక్కొని వచ్చి కూర్చొని ఇంకా టీవీ ముందు అతుక్కుపోయాడు చూడండి. ఇంకా పాలైతే ఇచ్చేసాను వాడికి, రెడీగా చల్లారి పెట్టి పెట్టేస్తాను అనమాట గ్లాస్లో పోసేసి. ఇంకా పాలు తాగేశాడు. ఇక ట్యూషన్కి అయితే వెళ్ళాలి. ఇంకా ట్యూషన్కి వెళ్ళేటప్పుడు మా వాడికి ఒక విషయం అయితే గుర్తొచ్చింది, గుమ్మం దాటేటప్పుడు గుర్తొచ్చింది. అదిగో చూడండి ఎలా చేస్తాడో వేషాలు. తీరా దాటేటప్పుడు గుర్తొచ్చి ఎందుకు బ్యాగ్ మొత్తం ఎందుకు తీసుకెళ్ళడం అని చెప్పనని ఒక బుక్ తీసుకెళ్తాను అని అయితే తీసుకుంటున్నాడు.
పైగా వర్షం పడుతోంది. అరే ఒక్క బుక్ ఎందుకురా తీసుకెళ్ళడం, తడిచిపోతుందంటే ఏం తడవదమ్మా అని చెప్పాడు. తర్వాత ఇదేదో పేపర్ ఇచ్చారట స్కూల్లోను, ఇక దాని గురించి అయితే చెప్తాడు ఇప్పుడు ఒక పావు గంట చెప్తాడు కబుర్లు, ఇలాగ ఎగ్జామ్ పెడతారట అని చెప్పనని. పిల్లలు 10th క్లాస్కి వచ్చేసేస్తే ఇంకా కాలేజీ వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు కదండి క్యాంపస్లోకి, స్కూల్లోకి వచ్చి వాళ్ళ కాలేజీ గురించి చెప్తూ ఉంటారు కదా.
భవిష్య కాలేజ్ అని ఎవరో వచ్చారు విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, నరసరావుపేట, ఆ మూడు చోట్ల ఉన్నాయంట. అయితే వైస్ ప్రిన్సిపల్ వచ్చారు దానికి. వచ్చి 100 మార్క్స్కి ఎగ్జామ్ పెడతారంట. ఎంపీసీ కావాలంటే ఎంపీసీ, బైపీసీ కావాలంటే బైపీసీ. ఇప్పుడు మా సిలబస్ ఏముందో దాని గురించి దానికి సంబంధించింది పెడతారంట.
ఓకే.
30 to 40 మధ్యలో వస్తే 20% డిస్కౌంట్ ఫీజు.
ఓకే.
50 to 60 మధ్యలో వస్తే 30%.
అదేలే.
అదే 80-90లో వస్తే ఫ్రీ. అక్కడ హాస్టల్స్ ఉంటాయి దూరం కదా, ఆ హాస్టల్కి అడ్మిషన్ ఫీజు కట్టుకోవాలన్నారు అంతే.
అదేలే, వచ్చే మార్క్స్ని బట్టి సీటు.
వచ్చే మార్క్స్ని బట్టి ఫీజు.
ఎంట్రన్స్ ఏవైనా ఎగ్జామ్లు ఉన్నా రాసేసేయి, చూద్దాం ఏదొస్తే అది. వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
ఇది సండే, ఇప్పుడు ఈ సండే ఉంది దీంట్లో.
ఎక్కడ స్కూల్లోనేనా?
అది ఇక్కడ
మన ఊళ్ళోనే కదా.
ఇక్కడ చెప్పారు, కేరి కళ్యాణ మండపంలో ఏదో చెప్పారు.
సరే, ఊళ్ళోనే కదా. ఓకే.
అయితే అక్కడ ఇప్పుడు పాస్ అయ్యామనుకో, అదే 80 to 90 50 దాటి వచ్చాయనుకో, మళ్ళీ ఇంకోసారి పెడతారంట. దాంట్లో వచ్చిన మార్కులకి అప్పుడు ఫీజు సంగతి చూస్తారంట.
అచ్చా.
మామూలు టోటల్ ఫీజు ఎంత అన్నారు? 1,80,000 అన్నారు.
ఏ గ్రూప్కైనా?
ఆహా, రెండు చెప్పారు. 1,80,000 ఒకటి చెప్పారు, 2,30,000 ఒకటి చెప్పారు.
చూద్దాం. సరే కానీ
9 to 2.
మరి వర్షం పడుతుంది, ఒక్క బుక్ పట్టుకెళ్తున్నాం, తడవదా?
ఆగిపోయింది.
పడితే?
మా ఫ్రెండ్ బ్యాగ్లో పెట్టేస్తాను.
సరే జాగ్రత్త మరి, రైన్ కోట్ అన్నా వేసుకెళ్ళు, బయటే ఉంది చూడు రైన్ కోట్.
సరే, బాయ్.
వేసుకెళ్ళవా?
అక్కర్లేదు.
సరే నీ ఇష్టం, బాయ్ మరి, జాగ్రత్త
ఆ,
ఎవరో ఈ రెండు కాలేజీ వాళ్ళు వచ్చారనే ఏదో
మరి.
బాయ్.
చెప్పాడు. మొత్తం మీద ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, నేను రాస్తాను అని అన్నాడు.
బాయ్.
రాయి నాన్న, సీట్ వస్తే సంతోషమే కదా అని చెప్పనైతే అన్నాను. ఇంకా వాడైతే ట్యూషన్కి బయలుదేరాడండి. ఇక్కడ వచ్చేసి నేను పెసరపప్పుతోటి పెసరట్లకైతే నానపోస్తున్నాను. మీరు కామెంట్లలో అడిగారు, నేను ఒకసారి అంటే చూపించండి ఒకసారి అని. ఒక గ్లాసు పెసరపప్పుకి అర గ్లాసుకి కన్నా కొంచెం తక్కువ అండి, పావు గ్లాసు బియ్యం అయితే వేసుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పుకి పావు గ్లాసు బియ్యము, ఒక స్పూన్ మెంతులు వేసేసి శుభ్రంగా కడిగేసేసి బాగా 2-3 సార్లు ఇంకా నీళ్లు పోసేసి నానబెట్టేశానండి. అది టీ పెట్టినప్పుడే నానబెట్టేశాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి సాయంత్రము 7:30 ఆ టైంలో, అంటే 5ంటికి నానబెట్టాను. ఒక 3 అవర్స్ నానితే సరిపోతుంది మనకి, పప్పే కదా.
గుండుపప్పు అయితే మనకి పెసలు అయితే మనకి నానడానికి కొంచెం టైం పడుతుంది. అయినా పెసలు కూడా నానక్కర్లేదండి. మనం పెసలుతో నానబెట్టి పోసుకున్న అరగంట నానితే చాలు. పెసరట్టు ఎంత బాగా వస్తుందో, మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. అందులోనూ పెసరట్టుకి ఎప్పుడైనా సరే మనం ఒక్క స్పూన్ మెంతులు యాడ్ చేసామంటే రుచి అనేది డబల్ అవుతుందండి. పెసరట్టు రుచి అనేది చాలా బాగా ఉంటుంది మెంతులు వేయడం వల్ల. ఇంకా నేనైతే అప్పుడప్పుడు పెసలు ఉంటే పెసలతో వేస్తూ ఉంటాను, లేదంటే ఈ విధంగా పెసరపప్పుతో కూడా అట్లు వేసేసుకుంటూ ఉంటామండి. జనరల్గా మీకు తెలియదు ఏముంది చెప్పండి, పంతులు గారి ఇంట్లో అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి ఎక్కువగానే ఉంటూ ఉంటాయి కదా. అలా మా ఇంట్లో పెసరపప్పు కూడా భగవంతుడి దయ వల్ల ఎప్పుడు నిండుగానే ఉంటుంది. అందుకు పెసరట్లు కూడా ఎక్కువగానే వేస్తూ ఉంటాను. దాంతోపాటుగా ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా మంచిది కదా, అందుకు రైస్ క్వాంటిటీని తగ్గించేసేసి పెసరపప్పు క్వాంటిటీ ఎక్కువగా వేసేసుకొని నేను పెసరట్లు అయితే వేస్తూ ఉంటానండి. నైట్ డిన్నర్కి నాకు మా వారికి కూడా రెండే అట్లు, మళ్ళీ బాగున్నాయి కదా అని చెప్పి 4-5 తినేసేయము. 2 అంటే 2 లేదా ఇంకొకటి ఎక్స్ట్రా అనమాట, అంతే, అంతకన్నా ఎక్కువగా తినము. వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ విధంగా పెసరట్లు ఈ మధ్య కొంచెం పెసరపప్పుతోనైనా సరే రెగ్యులర్గా వేస్తున్నాను. మనం పెసలతో వేసుకుంటే పొట్టు ఉంటుంది కాబట్టి ఇంకా హెల్దీ. నేను పెసలు ఉన్నప్పుడు పెసలతో పోస్తూ ఉంటాను, లేదంటే ఈ విధంగా పెసరపప్పుతో కూడా వేస్తూ ఉంటాను. పైగా మనకి ఇంట్లో ఎప్పుడైనా మనం ఊరెళ్ళొచ్చినా లేదా బయటకి ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళొచ్చినప్పుడు దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేదు, అప్పటికప్పుడు మనం చేసుకోవాలి అంటే ఈ విధంగా పెసరపప్పు నానపోసేసినా చాలండి, ఒక గంట నానితే చాలు. ఆల్రెడీ బద్దపప్పే కాబట్టి తొందరగా నానిపోతుంది. దాన్ని మనం మిక్సీలో ఒక తిప్పు బర్రం తిప్పేసుకున్నామంటే అయిపోతుంది. నేనేమో అల్లం పచ్చిమిరపకాయ వేసాను, ఉప్పు వేసేసి పెసరపిండి గ్రైండ్ చేసేసానండి. ఇంకా అది గ్రైండ్ చేసిన దాంట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసి దోశలు వేసుకోవడమే. ఇంక ఇక్కడ వచ్చేసి అందులోకి చట్నీ వచ్చేసి పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసి ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. దానికి పైనుంచి పోపు పెట్టేశాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇంకా పచ్చడి కూడా రెడీ చేసేసాను. ఇంకా దోశలు అయితే వేయాలి. ఇక మా వారు వచ్చే టైం అయింది. ఇంకా ఆయన రాగానే దోశలు వేసేస్తాను. పిల్లలకేమో జీవన్కిను కృష్ణకి పొద్దున అన్నం కాస్తుంది. ఇంకా పప్పుచారు, పెరుగు పచ్చడి ఉన్నాయి కదా, అవి కాస్త కలిపి ఇచ్చేసేస్తే, స్పూన్ వేసి ఇచ్చేస్తే తినేస్తారు పిల్లలిద్దరూ. తర్వాత చెరొక 2 పెసరట్లు వాళ్ళకు కూడా కావాలంటే తింటారు, లేదంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనమాట, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి. ఇంకా అలా నేను నైట్ ప్లాన్ చేసుకుంటాను. అంటే మాకు డిన్నర్కి, పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటానండి. ఇంక ఇక్కడ వచ్చేసి పెసరపిండిలో జీలకర్ర వేసేసి దోశ అయితే వేస్తున్నాను. నాకు ఇప్పటికే కన్ఫ్యూజే అండి, ఇప్పటికీ కూడాను మొదటి దోశ ఎవరికి పెట్టాలి ఎవరికి పెట్టకూడదు అనే క్వశ్చన్ మార్క్ నాకు ఇప్పటికీ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటాను. ఇదంతా ఎందుకు వచ్చింది అని చెప్పి మొదలు ఒక చిన్న దోశ అయితే వేసేసి అది అగ్నిహోత్రం దగ్గర పెట్టేస్తాను. అంటే మనకి పొయ్యే కదా అగ్నిహోత్రం అంటే. ఇది వరకు అంటే పెద్ద పొయ్యిలు కట్టెల పొయ్యిల మీద చేసుకుంటూ ఉండేవాళ్ళు కాబట్టి మన పెద్దవాళ్ళు. నేను ఇదే అలా అనుకొని మనసులో దండం పెట్టుకొని ఆ మొదటి దోశ అనేది స్టవ్ దగ్గరే పక్కన పెట్టేస్తాను.
తర్వాత దాన్ని తీసేసి బయట ఏ పక్షులకో అట్లా గోడ మీద పెట్టేస్తాను. లేకపోతే బయట వేసేస్తే మాకు రాత్రి పందికొక్కులు తిరుగుతూ ఉంటాయి. ఏదో ఒక జీవి అయితే తినేస్తుంది మొత్తం మీద దాన్ని అయితేను. ఇంకా అలా చేస్తూ ఉంటాను. మొదటి దోశ అయితే ఆ విధంగా వేసి తీసేస్తూ ఉంటాను. ఇంకా రెండోది నుంచి పిల్లలు ఎవరు తిన్నా కూడా పర్వాలేదు కదా అని చెప్పనని ఇంక ఇక్కడైతే పెసరట్లు వేస్తున్నాను. ఇది ఇనుప పెనం ఏంటంటే ఎంత బాగా వస్తాయో దోశలు. మొదటి దోశకి మాత్రం అంత సతాయిస్తుంది. కొంచెం పెనం అనేది బాగా వేడెక్కాలి. వేడెక్కి ఒక్క ఫస్ట్ దోశ కొంచెం అటు ఇటుగా అవుతుంది, కానీ దాని తర్వాత నుంచి దోశలు వేస్తుంటే వేయబుద్ధి వేస్తూ ఉంటుందండి, అంత బాగా వస్తాయి. నేనైతే అనుకున్నాను ఇది కొనుక్కున్నప్పుడు, అబ్బా 400 పెట్టానా దీనికి నేను, దీని పనితనం ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను నిజంగా మనసులో. కానీ వాడిన తర్వాతే తెలిసింది ఎంత బాగుందా ఇది అని చెప్పనని. దోశ కూడా ఎంత పల్చగా ఎంత క్రిస్పీగా వస్తుందో దోశ కూడా వేస్తే. పెనం కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే నువ్వు చాలా బాగా నచ్చేసింది. మీరు ఎవరైనా నేను ఇక్కడ యూజ్ చేసే ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే, ఇది వరకు నాకు లింక్ ఇవ్వడానికి వచ్చేది కాదండి. ఇప్పుడైతే చెప్పాను కదా యూట్యూబ్ అనేది ఫీచర్స్ మార్చేసిందని చెప్పనని చక్కగా ప్రోడక్ట్స్ లింక్ అని అయితే ఇచ్చేస్తున్నాను. అవి మీకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. అదేవిధంగా నేను టైటిల్ పెట్టిన దగ్గర మోర్ అనే ఆప్షన్ దగ్గర కూడా మీకు ప్రోడక్ట్స్ అని కనిపిస్తూ ఉంటాయి. అక్కడ క్లిక్ చేసినా సరే మీకు ప్రోడక్ట్స్ అయితే దొరుకుతాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలి అని అనుకుంటే తప్పకుండా కొనుక్కోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు థంబ్నైల్లో చూసారు కదా, ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలి? చిన్న పనేనండి మనం చేయాల్సింది. ఇగో ఇక్కడ నేను చేస్తున్న పని ఏంటంటే, రోజు మనం బోల్డ్ పనులు చేసుకుంటూ ఉంటాము. నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లో పాలు అనేవి తోడేసుకోవాలండి. అది నేను ఒక మిడిల్ క్లాస్, ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నేనైతే ఒకప్పుడు నిజంగా చెప్తున్నాను, నేను పాలు తోడు వేసుకునే దానికి కూడా మా ఇంట్లో అంత నిండుగా పాలైతే ఉండేవి కాదు. అంటే తెచ్చుకున్న పాలు సమంగా ఆ రోజుకి ఆ రోజు సరిపోయేవి. కానీ నేను మాత్రం ఒక బుజ్జి కప్పులో అయినా సరే, ఒక చిన్న కప్పులో ఒక చిన్న టీ గ్లాసు పాలైనా సరే పక్కన పెట్టేసేసుకొని రాత్రి ఆ పాలైతే వేసేదాన్ని అన్నమాట తోడు. అదేంటంటే క్రమేపీ ఆ రోజు తెల్లారే వరకు మనకు ఓ బోల్డు డబ్బులు వచ్చేస్తాయి, లాటరీ తగిలేస్తుంది అని అయితే నేను చెప్పను. క్రమేపీ మన సంసారం అనేది ఖచ్చితంగా ఎదుగుతుందండి. అదైతే నేను నమ్ముతాను, నేను నమ్మాను కూడాను. ఈ విధంగా కొన్ని పాలైనా సరే, కొంచెమైనా సరే మనం రాత్రి పడుకునేటప్పుడు పాలైతే ఖచ్చితంగా తోడు వేసుకోవాలి అని అంటారు పెద్దవాళ్ళు. ఇంట్లో పాలు పెరుగు ఎంత నిండుగా ఉంటే అమ్మవారు మనతో అంతలా ఉంటుంది అని చెప్తూ ఉంటారండి. అందుకే అంత పెద్ద పెద్ద గిన్నెలు పెరుగులు వేసుకునే శక్తి ఉన్నా లేకున్నా ఒక బుజ్జి గిన్నెలోనైనా సరే కొంచెమైనా సరే పెరుగుకి మనం తోడు వేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనం లీటర్ పాలు తోడేసుకునే శక్తి కూడా మనకి అమ్మవారు ఖచ్చితంగా ఇస్తుంది. అదైతే నేను బాగా నమ్మాను. ఈ చిన్న ఇది కూడా మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పనని షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా పెరుగు ప్యాకెట్లు మనం కొనుక్కొని తెచ్చుకుంటాం, మన దగ్గర డబ్బులు లేవు కదా అని చెప్పి పెరుగు తినడం మానేయం కదండి. పెరుగు ప్యాకెట్లు తెచ్చుకుంటాం. ఆ ప్యాకెట్ తెచ్చుకునే బదులు అదేదో పాల ప్యాకెటే తెచ్చుకొని మనం ఈ విధంగా తోడు వేసుకుంటే చాలా మంచిదండి మన ఇంటికి కూడాను. ఈ చిన్న విషయం మీతో షేర్ చేయాలి అని అనుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అందరికీ అట్లు వేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తినేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ కూడా తోమేశానండి. ఇంకా నైట్ కిచెన్ పని అంతా అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా లేచి పని చేసుకోవడమేనండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.